Hello, welcome to V Cooks one seven అండి. ఇవాల్టి రెసిపీలో మనం చాలా పాతకాలపు వంట అండి ఇది. ఈ లడ్డు ఏంటంటే చాలా హెల్దీ రాగి లడ్డు అన్నమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. రాగి పిండితో చేసే ఏ వంట అయినా తినని వాళ్ళు కూడా ఈ లడ్డూని చాలా హ్యాపీగా తినేస్తారు. ఇంగ్రీడియంట్స్ చూసేసేయండి. నేను ఇక్కడ టూ కప్స్ రాగి పిండి తీసుకున్నాను. కొంచెం టూ కప్స్ బెల్లం కూడా తీసుకున్నాను. అంత పట్టదండి. రెండు కప్పుల రాగి పిండికి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఇలాచీ పౌడరు, పచ్చి కొబ్బరి తురుము పెట్టుకోవాలి. రెండు కప్పుల రాగి పిండి వేసుకున్నాను. చిటికెడంతా సాల్ట్ వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. మనం ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసి రాగి పిండి వేయించి లడ్డూ చేస్తాం కదా, దానికంటే చాలా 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 బాగుంటుందండి ఈ లడ్డు. ఇన్ని చాలా చెప్పానంటే ఖచ్చితంగా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. బెల్లం కరిగించుకున్నానండి నేను, ఎందుకంటే కొంచెమైనా అందులో ఇసుక అలాంటిది ఉంటుంది, వడగట్టుకునేసామంటే మేలు. ప్యాన్ పెట్టుకొని ఆన్ చేసుకోకూడదండి. ఆన్ చేసుకోకుండా కొద్దిగా మనం నెయ్యి రాసేసుకొని ఈ విధంగా చపాతీ పిండిలాగా మనం రొట్టెలాగా తట్టేసుకోవాలి. దానికి ఏం షేప్ ఏం అవసరం లేదండి, మనం మళ్ళీ దాన్ని పౌడర్ చేసుకుంటాం కదా. మూత పెట్టేసుకొని కుక్ చేసుకున్నామంటే బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు నెయ్యి రాసేసుకొని రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చేసుకోవడమే అండి. మనం ఎన్ని రొట్టెలు తీసుకుంటామో అన్ని రొట్టెల్ని ఇదే విధంగా కాల్చేసుకోవాలి. ఈ విధంగా కాల్చుకొని మనం మిక్సీకి పట్టామంటే కొంచెం రఫ్గా వస్తుందన్నమాట పిండి, తినడానికి చాలా బాగుంటుంది. నాకు ఇక్కడ రెండు ముద్దలు అయ్యాయి కదా, కాబట్టి నాకు రెండు రొట్టెలు తీసుకున్నాను. చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో తీసుకొని మిక్సీకి పట్టేసుకోవాలి. చూడండి, మిక్సీలో ఈ విధంగా పౌడర్ చేసేసుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇప్పుడు కొంచెం మనం యాలకుల పొడి అందులో వేసేసుకుందాం. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎంత టేస్టీగా ఉందనేది. పచ్చి కొబ్బరిని మనం అలాగే కలిపేసి ఉండలు పట్టేసుకోవచ్చండి. నేను ఒక తిప్పు తిప్పేస్తే బాగా కలుస్తుంది కదా అని మిక్సీలో వేసి జస్ట్ ఒక్కసారి ఆన్ చేసి ఆఫ్ చేసేసాను. ఇప్పుడు బెల్లం మనం కరిగించుకున్నాం కదా, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి, మొత్తం ఒకేసారి కాకుండా.
మనం పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. ఒకటి నుంచి రెండు రోజులు నిల్వ ఉంటాయంతే. కాబట్టి మీరు కొద్దిగా చేసుకుంటేనే మంచిది. మనకు ఉండలాగా ఫామ్ అయ్యేంత వరకు మనం బెల్లం పాకాన్ని వేసుకొని కలిపేసుకోవడమే అండి. మనం ఫ్రిడ్జ్లో ఎత్తి పెట్టుకున్నామంటే త్రీ టు ఫోర్ డేస్ ఉంటాయి, ఏం కావండి. అయితే అన్ని రోజులు ఉండవంతే, అంత టేస్టీగా ఉంటాయి ఈ లడ్డు. ట్రస్ట్ మీ అండి, ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేసి మీరే ఆస్వాదించండి ఆ టేస్ట్ని. చూడండి ఎంత బాగుందో లడ్డు చూడడానికి. అంతే అండి, మన రాగి హెల్దీ లడ్డు రెడీ అయిపోయింది. చూడండి, బెల్లం అంత పట్టలేదు, సగం పట్టిందంతే. Thanks for watching అండి.